మీ- మీ-
సమయం సరిపోలేదని అంటున్నారు అధ్యక్ష.
సార్ హరి ఆ, సార్ హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, మీ
కూర్చో కూర్చోండి. అట్లా అధ్యక్ష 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 గంట గంట హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చినా గంట సమయం ఇచ్చినా ఆయన తృప్తిగా లేరు అధ్యక్ష. ఎందుకంటే వాళ్లకు ఊళ్ళలో మన ఊళ్ళలో ఏమంటారు అధ్యక్ష, మేనమామ సాలు వచ్చిందంట అధ్యక్ష. అంటే ఆయనకు మాటలు చెప్పడంలా, అబద్ధాలను నిజం మాట్లాడులా ఆ kcr గారి ట్రైనింగ్ మాత్రం kcr కుటుంబ సభ్యులకు మేలను మేనల్లునికి మాత్రం చాలా పోలికలు వచ్చినాయి అధ్యక్ష. ఇంత సమయం ఇచ్చిన తర్వాత కూడా మరి గవర్నమెంట్ని ఇట్లా మాట్లాడడం అంటే ఏంది అధ్యక్ష ఇదంతా? అధ్యక్ష నేను ఎందుకు చెప్తున్నా అంటే మన వ్యక్తిగతంగా నా పేరు నా పేరు తీసు నా పేరు తీసుకుంటే అధ్యక్ష, వ్యక్తిగతంగా నన్ను ఏమన్నాడు, నేను ప్రసంగానికి అడ్డు తగులితే ఏమన్నాడు, నువ్వు ఎంత మొత్తుకున్నా నీకు మంత్రి పదవి రాదు అని అన్నాడు అధ్యక్ష. సభా సాక్షిగా మైక్లో ఏమన్నాడు, నేను అడ్డుకుంటుంటే నువ్వు లేచి నిలబడితే మంత్రి పదవి రాదు కూర్చో అన్నాడు అధ్యక్ష నన్ను అన్నాడు. నేనేమంటున్నా, నువ్వెన్నేళ్ళు కష్టపడ్డ తర్వాతే కష్టపడ్డ హరీష్ రావు గారు kcr తర్వాత కేటీఆర్ అవుతారు కానీ నీకు మోసం జరుగుతుంది కానీ వాళ్ళు ఏం చేయరు నీకు. నువ్వు మాత్రం ఎంత కష్టపడ్డా నిన్ను నిన్ను వాళ్ళు నీకు తండ్రి కొడుకులు వాడుకు తండ్రి కొడుకులు తండ్రి కొడుకులు వాడుకుంటారు తప్పితే నీకు అక్కడ న్యాయం జరగదు. అధ్యక్ష ఒక నిమిషం ఒక నిమిషం అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష ఒక నిమిషం ఒక నిమిషం నాకు కంప్లీట్ అయిపోతుంది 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 ఒక్క నిమిషం.
కూర్చో కూర్చో ప్లీజ్ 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 ప్లీజ్. నేను
ఈ తండ్రి కొడుకు తండ్రి ఒకటే నిమిషం ఒకటే నిమిషం నన్ను ఒక మాట అధ్యక్ష, నాకు క్లారిఫికేషన్ ఇస్తున్నా.
నేను మీకు అవకాశం ఇచ్చిన ప్లీజ్.
నన్ను నాకు మంత్రి పదవి రావాలన్నా వద్దా మా ముఖ్యమంత్రి గారు మా అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. నిన్ను మాత్రం తండ్రి కొడుకులు వాడుకున్నోనికి వాడుకున్నంత అన్నట్టు మ్యాక్సిమం వాడుకుంటారు అధ్యక్ష, నేను చెప్తాను నీకు అధ్యక్ష.
మదన్ మోహన్ గారు ప్లీజ్.
ఇంకొక
సార్, ఇప్పుడు మీరు దయతలిచి నాకు మైక్ ఇచ్చారు అధ్యక్ష, అటు నుంచి దబాయించగానే కట్ చేస్తే ఎట్లా అధ్యక్ష? జర మా హక్కులు కాపాడండి సార్.
దబా ఎవ ఎవరు దబా ఎవరు దబాయించలేదు హరీష్ రావు గారు, ఎవరు దబాయించలేదు.
అధ్యక్ష, మీరు ఇచ్చి కట్ చేస్తారు కదా సార్. సార్ వన్ మినిట్ సార్. ఇప్పుడు మీరు గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారికి మైక్ ఇచ్చారు, నేను ఆయన పేరు తీసుకోలేదు, సందర్భం లేకుండా మీరు ఆయనకు మైక్ ఇచ్చారు అధ్యక్ష.
నా
సరే అధ్యక్ష, ఆయనకు మైక్ ఇచ్చినప్పుడు he took my name, he made derogative comments. మరి దాన్ని క్లారిఫై చేసుకోవాలి కదా అధ్యక్ష. మీరు మా దిక్కు కూడా చూడకుండా మైక్ అయిపోతే అన్యాయం అవుతుంది అధ్యక్ష. అధ్యక్ష, ఇలా గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు నా పేరు తీసుకొని నా మీద కామెంట్ చేశారు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్న రాజగోపాల్ రెడ్డి గారికి, ఆ పార్టీకి, మీ పార్టీ లాగా యాభై కోట్ల రూపాయలు ఇచ్చి పీసీసీ అధ్యక్ష పదవి కొనుక్కునే కర్మ మాకు అక్కర్లేదు. ఇది ఎవరు చెప్పిండ్రు? స్వయంగా కోమటిరెడ్డి.
శ్రీధర్ బాబు గారు.